So Hari గారు, మీ మీ సినీ ప్రస్థానం అంటే ఓకే, మీ బాబాయ్ ఇద్దరు బాబాయ్ అబ్బాయిలు, ఓకే, ఇద్దరు సమకాలీనులు, ఒకే ఏజ్, నెలల తేడా అనుకుందాం. బట్ షేర్ అంతా షేర్ చేసుకునే వాళ్ళు, మీరేమో నాటకాల్లో బిజీగా ఉన్నారు. బట్ మీకు మూవీస్లోకి వెళ్ళాలని ఎప్పుడు అనిపించింది అసలు? మా ఫస్ట్ పాయింట్ ఏంటి, ఫింగర్ ఫింగర్ పాయింట్ ఏంటి?
ప్రామిస్గా లేదు. సేపు యాక్టింగ్లో ఉండాలనేది ఉంది తప్ప సినిమాలకు వెళదాం అన్న ఆలోచన నిజంగా లేదు. అంటే ఎందుకు అంటే నాకు భయం. అంటే అంటే మనము ఆ కొత్త ప్రదేశంలోకి వెళ్ళి మళ్ళా ఎక్కడ స్ట్రగుల్ పడతాము, లేదనుకుంటే మనకంత ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ మన దగ్గర లేదు. పైగా ఇంటికి నేను పెద్దవాడిని, నా వెనకల బాధ్యతలు ఉన్నాయి. మనది పెద్ద వెల్ టు do family కాదు, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. So ఇన్ని భయాలు ఉన్నాయి. పైగా చిన్నప్పటి నుంచి మనకున్న స్వభావం ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక ఒక రూపాయి అడగడం కానీ, లేకపోతే ఇది హెల్ప్ చేయమని అడగడం కానీ, ఈ స్వభావం కాదు మనది. So I know what I am, నేనేంటో నాకు తెలుసు కాబట్టి నేను దానికి ఫిట్ కాదన్న ఫీలింగ్ నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే,
నేను ఆ రంగానికి పనికొచ్చే మనిషిని కాదు. అంటే యాక్టింగ్ పరంగా ఉండొచ్చు, బట్ క్యా అంటే మన బిహేవియర్ అంటాం కదా, అంటే మన నేచరు సెట్ కాదు, ఇది నాకు తెలుసు. అందుకనే నేను ఆ థాట్ అసలు ఎప్పుడు పెట్టుకోలేదు. బట్ కొన్ని అన్ఫోర్సీన్ ప్రెషర్స్ వల్ల నేను హ్యాడ్ టు గో there, వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాల్సి వచ్చినప్పుడు I met him. అప్పుడు మహానగరంలో మాయగాడు
ఫస్ట్ ఆయనే కలిశారు. మీకు ఈ ఆలోచన రాగానే ఫస్ట్ ఆయన chiranjeevi గారినే కలిశారు. ఓకే,
అప్పటికే ఆయన రేంజ్ ఎక్కడో ఉంది.
ఓకే.
సో ఒక పక్క ఒక ఒక పక్క భయం. అంటే ఏం భయం అంటే, మనం అప్పుడు కాలేజీలో నెల్లూరు సర్వోదయ కాలేజీలో పనిచేస్తున్నాం, పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నాం. లక్షణంగా ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి ఎవరిని చెప్పినా కూడా తిడతారు, మెంటల్ ఏమైనా ఎక్కిందా నీకు, లక్షణంగా ఉద్యోగం చేసుకుంటుండేవాడివి, ఆయనకి కుదిరితే నీకు కూడా కుదురుతుందా, లేకపోతే ఆయన చూసి సంకలగరేసుకుంటూ పరిగిస్తావా అని బంధువులు తిడతారు, లేకపోతే ఫ్రెండ్స్ కూడా తిడతారు. ఉద్యోగం వదిలిపెట్టిపోవడం అనేది కరెక్ట్ కాదు అనేటటువంటి భావం అందరిలో వస్తుంది, ఇంట్లో వాళ్ళలో వస్తుంది, వాళ్ళలో వస్తుంది. సో ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన కూడా ఇలాగా మాట్లాడితే, ఎరా నీకన్నా పిచ్చాను పట్టిందా, లక్షణంగా ఉద్యోగం చేసుకుంటుండేవాడు వదిలేసి ఏమి ఇట్లా వస్తావు అని అంటాడేమో అని ఒక భయం. పాపం ఆయన ఆయన అంటాడో లేదో మనకు తెలియక ముందు ముందు నాలోంచి ఒకడు బయటకు వస్తాడు, వాడే నన్ను క్వశ్చన్ చేస్తుంటాడు, ఎలా ఏంటి విషయం, ఆయన కుదిరిందని పరిగెత్తేస్తావా నువ్వు, కొంచెం ఆలోచించుకో అని ముందు నాలో వాడే ముందు క్వశ్చన్ చేస్తాడు నాకు. అందుకని భయం ఉంది. కానీ అందుకని సరే ఆయన under certain circumstances I was pressurised to go there. ఇంకా తప్పనిసరి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి మహానగరంలో మాయగాడు షూటింగ్ జరుగుతుంది, సరే వెళ్ళాను. కానీ ఆహా, అంతకుముందు ఒకసారి వెళ్ళాను. అంతకుముందు ఏంటి, మావాడు యాక్టరు అన్నట్టుగా, అది ఎప్పుడు చండీప్రియ షూటింగ్ అప్పుడు కలవడానికి.
జస్ట్ కలవడానికి వెళ్ళారు.
అప్పుడు ఆ థాట్ లేదు కాబట్టి అప్పుడు ధైర్యంగా వెళ్తాం. మనకు అంటే మనసులో ఏది నిష్కల్మషంగా ఉన్నాం కదా, సో మావాడు హీరో అని చూడాలి అని అప్పుడు వెళ్ళాను.
హ్మ్.
అప్పుడేంటి, సుధాకరు, హరిప్రసాద్, ఈయన, ఇంకొక ఇద్దరు, రఘు అని ఒక అబ్బాయి, సిఏ చేసేదానికి ఒక అబ్బాయి, ఇంకొక ఒకరిద్దరు ఒక ఒకే ఒక రూమ్లో ఉండేవాళ్ళు, విజయరాఘవాచార్య రోడ్ అని. సో అప్పుడు వెళ్ళాను. అప్పుడు చండీప్రియ షూటింగ్ జరుగుతుంది, I love you Chandipriya జరుగుతుంది కాబట్టి ఫ్రెండ్లీగా వెళ్ళాను కాబట్టి I was very jovial and I had very nice time.
ఓకే. హ్మ్.
చక్కగా ఆయన కూడా కొత్తగా కారు కొన్నారు అప్పుడు, ఫియట్ కొత్తది, దాంట్లో సరదాగా తిప్పి అది ఇది తిప్పి అన్ని షూటింగ్లకు తీసుకెళ్ళడం ఏమి జరిగిందనమాట. ఇప్పుడేంటి మన వెనక ఒక స్వార్థం ఉంది, ఒక చిన్న ఇది ఉంది కదా, అందువల్ల కొంచెం బిడి పడతా బిడి పడతా వెళ్ళి మధ్యాహ్నం చెప్పా. ఏంటంటే నోట్లోంచి మాట రావట్లే, నోరు పెగలట్లే. ఏంట్రా విషయం చెప్పు అంటాడు ఆయన. అది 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 అని తలకాయ గీక్కోవడం గీక్కోవడం సరిపోతుంది. చాలాసేపటి తర్వాత ఈ లోపల నాన్నగారు వచ్చారు అక్కడికి.
హ్మ్.
ఆయన షాకు, ఏంట్రా ఇట్లా వచ్చాను.
హ్మ్.
మెల్లగా చెప్పా, ఇట్లా సినిమాలు ట్రై చేద్దాం అనుకుంటున్నాను, I need your blessings అని. దానికేంద్రా ఇంతసేపు ఆలోచిస్తావు, I know what you are, ఏంటి మాకు తెలుసు కదా, అనకేముంది, నేను కూడా చెప్తాను, నువ్వు గట్టిగా ఉండు, ధైర్యంగా చెప్పు అని అన్నాడు.
Okay. హ్మ్.
నేను మధ్యాహ్నం భోజనానికి వస్తాను, ఇంటికి వెళ్తాను కదా అప్పుడు చెప్తాను నేను అని అనేసి ధైర్యం చెప్పాడు ఆయన.
హ్మ్.
ఈ లోపల chiranjeevi గారు కూడా ఉండి, సరేరా ఇప్పుడు కొంచెం హడావిడిగా ఉంది, అది కొంచెం లొకేషన్ చాలా పెల్మెల్గా ఉంది, ఫస్ట్ డే కదా కొంచెం హడావిడిగా ఉంది, ఇప్పుడు లొకేషన్ షిఫ్ట్ అవుతుంది, ఏవిఎం స్టూడియోకి ఎదురుగా ఉన్న హోటల్కి షిఫ్ట్ అవుతున్నాము, నువ్వు నేను చెప్తాను, వాళ్ళు నువ్వు కారులో వచ్చేసి అక్కడికి వచ్చేసి నేను ఇంటికి వెళ్ళేసి వస్తాను, అక్కడ మాట్లాడుకుందాం అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి కొంచెం కొంచెం గుండె ఆ అలజడి తగ్గింది. సో అక్కడ ఏవిఎంకి ఎదురుగా, నీకు కూడా ఏమైనా ఐడియా ఉందో లేమో మద్రాస్, ఏవిఎం స్టూడియోకి ఎదురు సందు ఒకటి ఉంటుంది, ప్రసాద్ స్టూడియోకి వెళ్ళే దారి అనమాట.
హ్మ్.
ఎంట్రన్స్లోనే ఒక లెఫ్ట్లో ఒక రెస్టారెంట్లో షూట్ అనమాట.
హ్మ్.
వెళ్తే అక్కడ టైం దొరికింది తనకి, అక్కడ జనం కూడా లేరు పెద్దగా, ఫ్రీగా ఇట్లా ఇప్పుడు నువ్వు నేను ఎలా మాట్లాడుకుంటున్నావు అలా, చెప్పరా ఏంటి విషయం, విషయం ఉంది మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళా గీక్కుంటా మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నా.
మళ్ళీ గీరుకోండి.
ఈ ముక్క చెప్పడానికి ఎంతసేపు నీ చే మమ్మ చేత పదిసార్లు అడిగించుకోవడాలు అవసరం అంటారా దీనికి, చేయొచ్చురా నువ్వు, because I know what you are,
హ్మ్.
సిన్స్ your childhood లైన్లో ఉన్నా కదా, మరీ ఉన్న పళంగా వచ్చేస్తే ఎవరేం చేయలేం. ఏదో నేనేదో అయ్యాను కదా అని దారిలో ఉన్న వాళ్ళందరూ పొలవమని వచ్చేస్తే వాళ్ళకేం చేయలేం కదా. బట్ నువ్వు I know you తెలుసు కదా, you can చేయొచ్చురా.
హ్మ్.
బట్ బట్ ఒకటి ఏంటంటే ఏదైనా హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో. త్రీ డీస్ ఇంపార్టెంట్. మూడు డీలు ప్రతి ఒక్కరు ఎవరైనా జీవితంలో పైకి రావాలి అని అంటే ఆ మూడు మర్చిపోకూడదు.
హ్మ్.
The first D is discipline, క్రమశిక్షణ ఉండాలి. రెండు డెడికేషన్ ఉండాలి, దానికి అంకిత భావం ఉండాలి. డిటర్మినేషన్ ఉండాలి. Discipline, determination, devotion.
Devotion.
ఆ డివోషన్ ఇన్ the sense ఆ వర్క్ పట్ల డివోషన్ అనమాట, డెడికేషన్ అంటాం మనం. సో ఈ మూడు ఎవరికన్నా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, ఎల్లుండి కాకపోయినా ఆ మరుసటి రోజైనా one can reach the goal.
హ్మ్.
ఈ మూడు మర్చిపోకూడదు. అందువల్ల నువ్వు నాకేదో కుదిరింది కదా అని అంత ఈజీగా జీవితాన్ని ఊహించుకోకు. సో ఇది మైండ్లో పెట్టుకో. అండ్ డిపెండెన్స్ కూడా మంచిది కాదు, ఆధారపడడం కూడా మంచిది కాదు. ఇప్పుడు సైకిల్ నేర్చుకోవాలనుకున్నా అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఒక టూ డేస్ ఎవరో ఒకరు పట్టుకుంటారు, పట్టుకోవాలి కూడా దెబ్బలు తగలకుండా ఉండటం కోసం. ఇంకొకటి తొక్కినంతకాలం మనకు పట్టుకొని అటు పక్కోడు ఇటు పక్క ఉంటే వాడు ఎప్పుడు నేర్చుకుంటాడు కదా. సో ఆల్సో ఈ బిగినింగ్లో you can expect something from me, అంతేగాని జీవితాంతం ఎక్స్పెక్ట్ చేస్తూ కూర్చుంటే you cannot become an actor, నువ్వు కాలేవు.
హ్మ్.
సో ఈ ఈ మూడు గుర్తు పెట్టుకున్నావు కదా, త్రీ డేస్ గుర్తుపెట్టుకో. ఈజీగా వస్తుందని మాత్రం అనుకో. లైఫ్ ఒకరికి కుదురుతుంది, ఒకరికి కుదరదు.
హ్మ్.
సో అందుకని ఆ డెడికేషన్తో పనిచేస్తే ఏదో ఒకరు ఒకరోజు వస్తుంది అని అలాగా మొదలైంది జీవితం. సో ఇంకా అక్కడి నుంచి ఒక ఆరు నెలల పాటు ఏంటంటే వెంటనే వెళ్లకుండా నేనేం చేశానంటే, థియేటర్కి సినిమాకి కొంత తేడా ఉంటుంది.
హ్మ్.
థియేటర్ వేరు, సినిమా వేరు. థియేటర్ అంటే మనము ప్రేక్షకుడి దగ్గరికి మనం వెళ్ళాలి. వాడు ఎక్కడో ఉంటాడు, ఆ లాస్ట్ ఒక ఐదు వందల మీటర్ల అవతల ఉంటాడు.
చివరి సీట్ అతనికి కూడా మన వాయిస్ వినపడాలి.
మన వాయిస్ వినపడాలి, మన మన మూమెంట్స్ వినాలి, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కనపడాలి.
హ్మ్. మూమెంట్స్ అన్నీ. హ్మ్.
కాబట్టి ఏదైనా మన హావభావాలు, వాయిస్ బ్రాడ్గా ఉంటాయి.
హ్మ్. బ్రాడ్ బ్రాడ్‌గా చేస్తాం. హ్మ్.
సో అది ఇక్కడ యాక్సెప్ట్ యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్.
ఈ చిన్న చేంజ్ని మనం గమనించాలి.
హ్మ్.
అందుకని ఆల్ ఆఫ్ ఏ సడన్ వెళ్ళిపోయి కెమెరా ముందు నిలబడడం కంటే కూడా కొద్ది రోజుల పాటు ఆయనతో వెళ్ళి మన కెమెరాని గమనించాలి, మూమెంట్స్ గమనించాలి. రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది కదా, ఇక్కడ నటన రిస్ట్రిక్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో అందుకని because the audience is before you, ఇక్కడ ఆడియన్ ఎదురుగానే ఉన్నాడు, కెమెరామెన్ కెమెరా రూపంలో ఆడియన్ ఎదురుగా చాలా దగ్గరగా ఉన్నాడు.
హ్మ్.
అందుకని ఏది ఎక్కువగా చేయకూడదు. సో ఈ డిఫరెన్సెస్ మనం గమనిద్దామని చెప్పి నేను రోజు షూటింగ్ లేదు కదా, రోజు వెళ్ళి ఆయనతో పాటు షూటింగ్స్కి వెళ్ళేవాడిని, గమనిస్తూ ఉండేవాడిని, అన్నీ గమనిస్తూ ఉండేవాడిని. సో కొంత అవగాహన ఏర్పడింది.
హ్మ్.
అవగాహన ఏర్పడిన తర్వాత I was introduced to Vijay Bapineedu గారు. విజయ్ బాపినీడు గారు అప్పుడు రెగ్యులర్గా chiranjeevi గారి ఇంటికి వస్తుంటే ఇట్లా ఆయన చెప్పారు, ఇట్లా మా కజిన్ అండి, మా మంచి ఆర్టిస్ట్, చిన్నప్పటి నుంచి వాడికి ఇదే పిచ్చి, నేను చెప్తున్నానంటే వాళ్ళ విషయం ఉంది కాబట్టి చెప్తున్నానండి, మీరు కూడా ఆలోచించుకోండి, ఏదన్నా స్టార్టింగ్ పెద్ద వేషం ఇమ్మని చెప్పట్లేదు, చూడండి, చిన్న వేషం ఇచ్చి ఎంకరేజ్ చేయండి అట్లా అట్లా అంటే ఆయన కూడా ఒకరోజు all of sudden call వచ్చింది ఆయన దగ్గర నుంచి.
హ్మ్.
భార్యామణి అని ఆయన శోభన్ బాబు జయసుధ సినిమాకి డైరెక్టర్గా పనిచేస్తున్నారు, producer some other person Radhakrishnamurthy గారు అని ఆయన చేస్తున్నారు.
okay.
సరే, అది షూటింగు బాపినీడు గారి ఇంట్లో జరుగుతుంది. అంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నా, ఇది ఎలా జరిగింది అని దానికి అనమాట. సో వెళ్ళాను, వెళ్ళి కూర్చున్నాను. చెప్పారు అట్లా, ఏం లేదు చిన్న వేషమేను, మీకేమి అభ్యంతరం లేకపోతే చేయండి, మళ్ళా చిన్న వేషం ఇచ్చారని అనుకోకండి. అయితే హీరో గారి కాంబినేషన్, అదే సీన్లో హీరోయిన్ కూడా ఉంటుంది, అందరూ ఉంటారు.
హ్మ్.
సో మెయిన్ ఇంపార్టెంట్ సీన్ అది. ఈ ఎందుకంటే ఆయన ఒక నేరం చేసి ఉంటారు, ఆ నేరం చేసి ఉంటే పోలీసు వాళ్ళు ఎక్కడొస్తారనేటటువంటి భయపడేటటువంటి రోజుల్లో ఒక ఇన్స్పెక్టర్ వచ్చాడు ఇంటికి.
ఓకే.
ఆయన హీరో గారు గడగడ వణికిపోతున్నారు.
హ్మ్.
తర్వాత జనాలు కూడా ఏమో బా దొరికేశాడు హీరో దొరికేశాడు అని భయపడిపోతున్న టైంలో అంత సీరియస్గా యాక్ట్ చేసి, సారీ అండి నేను దసరా వేషాలు కదండి, ఇన్స్పెక్టర్ వేషం వేసుకొని వచ్చానండి, ఇన్స్పెక్టర్ కాదండి, తమరు ఏదన్నా ఇస్తే తీసుకుని వెళ్దామని వచ్చానంటాడు.
ఓకే. ఓకే. ఆహా!
అంటే ఆడియన్ రిలాక్స్ అవుతాడు. సో చిన్న థ్రిల్లింగ్ పాయింట్ అనమాట ఇది ఆ ఇన్స్పెక్టర్ వేషం.
హ్మ్.
ఎటు చూస్తే అటు చూశాను, చూస్తే శోభన్ బాబు గారు పెద్ద స్టార్, ఆయనతో కాంబినేషన్, ఆయనతో నేను డైలాగులు చెప్పాలి, గుండె దడదడ కొట్టేసుకున్నాను. ఇంత పెద్ద ఆయనతో మనం డైలాగులు అంటే ఒకవేళ ఆయన సపోజ్ మనం నర్వస్గా ఫీల్ అయ్యాం అంటే సరిగ్గా చెప్పలేకపోతే పాపం ఆయన డిస్టర్బ్ అవుతారు కదా, ఎవరా ఎట్లా తీసుకొచ్చారు ఇంపార్టెంట్ సీన్కి అని అంటారేమో అని భయం వచ్చింది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెల్లగా ధైర్యం చేసి మెల్లగా వెళ్ళాను. నమస్తే అండి. ఎవరు?
నా పేరు హరి అండి, మాది నెల్లూరు అండి. ఇవాళ చిన్న వేషం దొరికిందండి, అందులో మీతో యాక్ట్ చేసే అదృష్టం దొరికింది. కానీ మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెడతానన్న భయం అయితే ఉందండి అని అన్నా.
హ్మ్.
ఏంటి ఏమిటి ఏముంది, ఎవరైనా కూడా ఏ నుంచి నేర్చుకోవాల్సిందే కదా. ఒకటి ఒకటే కాకపోతే రెండు టేకులు చేద్దాం.
Okay.
What's wrong? Everybody has to come from beginning. ప్రతి నేను కూడా ఒకప్పుడు అక్కడి నుంచి వచ్చిన కదా, ఎందుకు భయం ఎందుకు? ఒక టేక్ కాకపోతే రెండు టేకులు చేద్దాం, రెండు టేకులు కాకపోతే మూడు టేకులు చేద్దాం, ఏంటి don't worry come on అని అన్నాడు. అమ్మాయి అనుకున్నా. కానీ ఇక్కడ ఈ అన్ని ఇంట్రడక్షన్స్ ఏం చెప్పలేదు నేను.
చేయలేదు మీరు.
నేను చెప్పుకోవడం అసలు ఏమి చెప్పలేదు.
నేను chiranjeevi గారి కజిన్ ఏం చెప్పలేదు. ఓకే. హ్మ్.
ఒక బయట వాడు వస్తే ఎలాగ బిహేవ్ చేస్తాడో అలాగే బిహేవ్ చేస్తాడు సింపుల్గా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ టైం కదా సార్, కొంచెం మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతాను భయంగా ఉంది. ఆయన బాగా ప్రాక్టీస్, భయం లేదు ఏం లేదు, కమాన్ అని అన్నాడు. అమ్మ కొంచెం ధైర్యం వచ్చింది. పైగా మనకు థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లస్ ఒక సిక్స్ మంత్స్ అబ్జర్వేషన్ ఉంది.
చేశారు. హ్మ్.
సో అందువల్ల ఏంటంటే ప్రతి టేక్ సింగిల్ టేక్ అయిపోతుంది.
ఓకే.
థియేటర్ మీద ఇంతంత చేసేవాడు కదా, అందుకని ఏంటంటే ప్రతి టేక్ సింగిల్ టేక్లో అయిపోతుంది. సరే ఆయన షూటింగ్ అయిపోయింది, ఆయన అలా కూర్చున్నా, నేను కూర్చుని దూరంగా కూర్చున్నా, భయపడి దూరంగా కూర్చున్నా అన్నాడు.
ఆ! <laughs>
ఆయన ఆయన అంటే ఏం పిల బాబా అని పిలవకుండా ఎలా అన్నాడు
<chuckles> ఆ!
అని చెప్పేసి మెల్లగా భయపడుతూ భయపడుతూ దగ్గరికి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
ఎవరని చెప్పావు అన్నాడు.
<chuckles>
నెల్లూరు సార్. ఏంటి అబద్ధం చెప్పావు కదూ అని అన్నాడు. సార్ మీతో అబద్ధం ఏంటి సార్, నువ్వేం చెప్పావు?
లే
ఫస్ట్ టైం కెమెరా ముందు నిలబడ్డావు అని అన్నావు, అంటే నువ్వు ఎక్కడెక్కడో చేసి వచ్చి నా దగ్గరకు వచ్చి చిన్న బిల్డప్ ఇచ్చావు కదా అని అన్నాడు.
ఆ! <chuckles>
సార్ చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు ఓట్లేస్తాడు సార్, సత్య ప్రమాణం ఆ మాట అంటాడు.
ప్రాంక్ చేసాను. <laughs> ఆ!
ఒకసారి భయం వేసింది, భయం వేసింది సార్ సత్య ప్రమాణంగా సార్, ఇదే sir first time sir, first time నేను సార్, నేను మీతో ఎందుకు అబద్ధం చెప్తాను సార్ అని.
ఆ!
కాదు అని సింగిల్ టేక్లు ఎలా చేసావు అని అన్నాడు. కాదు సార్ నాకు థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉంది సార్, చిన్నప్పటి నుంచి థియేటర్ సార్, అందువల్ల అందువల్ల సార్ అన్న.
ఆ! హ్మ్.
ఓకే కీప్ it up అని అన్నాడు. దూరంగా వెళ్ళి కూర్చున్నా.
<chuckles>
కూర్చుని అడిగి సరే ఈ లోపల ఏమైందంటే నేను ఇట్లా ఫస్ట్ టైం కెమెరా ఫేస్ చేస్తున్నాను అని చెప్పి తెలిసిన తర్వాత chiranjeevi గారు నాన్నగారు అంటే మా నాన్నగారు, ఆయన పాపం ఎక్కడ టీ నగర్ నుంచి ఎక్కడ వడపళని సాలిగ్రామం అక్కడికి ఆయన వచ్చేసారు.
ఆ! అయ్యో! ఓకే.
అంటే వీడేమైనా భయపడతాడేమో కెమెరా ముందు కదా అని భయప నేను భయపడతానేమోనని ఆయన కొంచెం ధైర్యంగా ఉంటాం కదా అన్న ఉద్దేశంతో ఆయన బయలుదేరి వచ్చారు.
హ్మ్.
By the time the work was finished, ఆయన వచ్చేసరికి వర్క్ ఫినిష్ అయిపోయింది, షూటింగ్ అయిపోయింది అనమాట.
అన్నగారికను శోభన్ బాబు గారికి గత పరిచయం ఉంది. ఎందుకంటే జగత్ జట్టీలు అని ఒక సినిమా ఈయన పోలీస్ ఆఫీసర్గా ఒంగోలులో పనిచేస్తున్నప్పుడు ఆ ప్రొడ్యూసర్ది ఒంగోలు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అందువల్ల సరదాగా మనం సినిమా చేస్తున్నాం కదా, ఆ సినిమాలో శోభన్ బాబు హీరో, నువ్వు పోలీస్ ఆఫీసర్, నీ నీ క్యాడరే కదా, నీ పోలీస్ ఆఫీసర్ చేద్దురా అని చెప్పి లాక్కెళ్ళి వేయించున్నారు ఆయన. సో ఆ పరిచయం ఉంది వాళ్ళిద్దరికి.
ఓకే. హ్మ్.
ప్లస్ chiranjeevi గారు నాన్నగారు అని తెలుసు కదా.
హ్మ్.
ఈయన చూడగానే ఆయన శోభన్ బాబు గారు ఏంటంటే ఎలా వచ్చారు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏం లేదండి, ఇదిగో మా వాడు ఫస్ట్ టైం కదా కెమెరా ముందు నిలబడుతున్నాడు కదా, కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అని నేను వచ్చా.
హ్మ్. ఆ! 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 <laughs>
చూశాడు నా వైపు ఆయన. చూస్తే సార్ దగ్గరకు వచ్చాను మళ్ళా
మళ్ళీ కొట్టేసి. <laughs>
ఏంటి ఒక్క మాట చెప్పలేదు నువ్వు అని అన్నాడు. అన్నాడు. నేను ఏ సమాధానం చెప్తాను ఇప్పుడు? కొంతమంది ఏంటంటే అయితే ఏంటి, అయితే chiranjeevi గారు కజను అయితే ఏంటంట అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు.
అదేలెండి. అదే. హ్మ్.
అందుకని ఎందుకు లో ప్రొఫైలే మంచిది కదా అని మనం అసలు ఆ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఉంది ఏం చెప్పలేదు మనం. సో అది అదే లేదండి, వాడు కొంచెం మొహమాటస్తుడు, దూసుకు వెళ్ళే తత్వం లేదు వాళ్ళు, అందుకే నేను దూరం పని కట్టుకొని వచ్చింది, భయపడతాడని. లేదండి వెంకటరావు గారు yes done very good job, first single అన్ని సింగిల్ టేకులు చేశారు అన్నాడు. వాడు చిన్నప్పటి నుంచి స్టేజ్ మీద తిరిగిన వాడండి, అందువల్ల బాగా చేసి ఉండొచ్చు, బాగా అంటే అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చేసి ఉండొచ్చు అండి అని అన్నాడు. అదేనండి అని అన్నాడు. సరే సార్ అన్న, ఒక కష్టం చెప్పలేదని ఆయన ఫీలింగ్.
ఏ ఒక్క విషయం చెప్పలేదు నువ్వు అన్ని దాచావు.
అయితే నాకు అది అడ్వాంటేజ్ అయింది, ఎందుకంటే అది ఒక మంచి ఇంప్రెషన్ నా మీద ఆయన కలిగించింది. అంటే ఇంత ఉండి కూడా అబ్బాయి ఏమి చెప్పలేదు, నేను సో అండ్ సో అని చెప్పలేదు అనేది ఆయనకి బాగా టచింగ్ అనిపించింది.
హ్మ్.
సో అందుకని ఏంటంటే ఆ పరిచయం వల్ల నేను బాగా డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్న టైంలో మనం తట్టుకోలేము అనుకున్న టైంలో ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడిని, ఇంటికి వెళ్ళేవాడిని.
హ్మ్.
జనరల్గా ఆయన ఇంటి దగ్గర ఎవరు రానియరు ఆయన.
ఓకే. ఓకే.
శోభన్ బాబు శోభన్ బాబు గారు అదే పరిచయం, అదే అక్కడ పరిచయమే మళ్ళా ఆ పరిచయంతో అంటే వెనక మనకి అది శ్రీచక్రం ఒకటి తిరుగుతుంటుంది కదా, వద్దంటున్నా megastar చక్రం తిరుగుతుంటుంది కాబట్టి నేను పోగానే పాపం ఆయన అరహరి కూర్చొని ఇంటి పర్సనల్ రూమ్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుని, ఏంటి సరదాగా వచ్చావు అట్లా అంటే, ఏం లేదు సార్, కొంచెం బాగా డిప్రెస్డ్గా ఉన్నాను, నేను మ్యాగజైన్స్లో మీ గురించి చిన్నప్పుడు బాగా చదివేవాడిని సార్, మీరు పడిన కష్టాల గురించి అన్నీ చదివేవాడిని,
ఓహ్! అంత పరిచయం ఉంది మీకు శోభన్ బాబు గారితోటి. ఓకే. హ్మ్. హ్మ్. ఆ! తిరుగుతా ఉంటది. స్టార్. megastar. ఆ!
ఎట్లా సార్, ఎట్లా తట్టుకున్నారు మీరు? పెళ్ళయి ఇద్దరు ముగ్గురు పిల్లలతో వచ్చారు, బిగినింగ్ స్టేజ్ అంతా రాశారు మ్యాగజైన్స్లో, అదంతా నిజంగా అభూత కల్పన కల్పించి రాసిందా లేకపోతే నిజంగానే సార్ అంటే, పాప ఆయన ఓపికగా కూర్చొని ఆయన పడిన బాధలు, ఆయన ఎలా స్ట్రగుల్ అయింది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేవారు.
హ్మ్.
నిజంగా నాకు భగవంతుడిచ్చిన వరం ఏంటంటే అంత గొప్ప నటుడుతో ఒక తీయని అనుభూతి అయినటువంటి సందర్భాలు, వాళ్ళ అనుభవాలు కూర్చోబెట్టుకుని చెప్పినటువంటి రోజులు చూసాం, టేస్ట్ చేసాం. So so God, I'm really thankful to the Lord. భగవంతుడికి నేను నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అంత గొప్ప నటుడితో ఇలా కూర్చొని మాట్లాడేటటువంటి అవకాశం కలిగించారు.
హ్మ్.
సో అవన్నీ మనకి బూస్టర్స్ అనమాట. అంటే వాళ్ళు చెప్పినటువంటి సలహాలు, ఇచ్చినటువంటి సలహాలు, వాళ్ళ లైఫ్, ఇవన్నీ మనకేంటంటే ఒక తెలియని ధైర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది అనమాట.
మీరు అప్పుడు నెల్లూరు నెల్లూరే కదా! ఆ టైంలో మీరు chiranjeevi గారి ఇంట్లో ఉండేవారా? లేకపోతే మీరు
లేదు, మన మన ఇల్లు మన మూలాపేట.
మీరు అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళా? అంటే షూటింగ్ ఉన్న సమయానికి వెళ్ళేవాళ్ళా చెన్నైకి షూట్?
లేదు లేదు, అక్కడికే వెళ్ళిపోయాం. అక్కడ మేము along with some other friends Ranganath street అని టీ నగర్లో ఉంది.
Okay. సో మీరు మీరు సపరేట్గా ఉండేవారు?
సపరేట్గా ఫ్రెండ్స్ అందరూ బ్రహ్మచారులు, అదే సినిమాల్లో ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళు అందరం కలిసి బిగినింగ్లో నేను చెప్పేది, I'm talking about the beginning days.
హ్మ్.
తర్వాత కొంచెం కొంచెం మాదిరిగా గుర్తింపు వచ్చిన తర్వాత then family మనం షిఫ్ట్ చేసుకొని షిఫ్ట్ చేసి టెన్ ఇయర్స్ పాటు మద్రాస్లో మనం చాలా సినిమాలు చేసాం కదా ఆయనతో పాటు, చాలా సినిమాలు ఆయనతో పాటు కలిసి చేయడం జరిగింది, బయట కూడా చేయడం జరిగింది.
హ్మ్. షిఫ్ట్ చేసారా?
సత్యారెడ్డి గారు అని చెప్పి ఒక పెద్ద ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ ఉండేవాడు. ఒక నాకంటే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెద్ద,
హ్మ్.
ఒక ఓన్ బ్రదర్లాగా నన్ను ట్రీట్ చేసేవాడు. నన్ను మంచి మంచి వేషాలు, మెయిన్ విలన్ మెయిన్ విలన్ వేషాలు ఇచ్చేవారు. హెచ్చరిక, భానుచంద్రు శోభన హీరోయిన్, దాంట్లో నేను విలన్ను, నేను కోట కోట గారు ఇద్దరు విలన్స్ అనమాట.
ఓకే. హీరోగా కూడా చేశారు కదా మీరు?
అది ఆయన ఆయన ఫిల్మే నాయకురాలని. ఆ ఫిలింలో ఏంటంటే నలుగురు హీరోలు ఉంటారు.
శారదా గారు ఉంటారు.
శారదా గారు మెయిన్ లీడ్ క్యారెక్టరు, నలుగురు హీరోలు. అంటే దో ఆంకే బారాహాత్ అనే ఒక హిందీ సినిమా బేస్ చేసుకొని, అంటే ఏమంటాము, జైల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా మానవత్వం ఉంటుంది.
చాలా బాగుంటుంది.
వాళ్ళు కూడా మనుషులే, ఏదో సర్కమ్స్టాన్సెస్లో వాళ్ళు నేరాలు చేయడం జరుగుతుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు అనేటటువంటి థాట్ని పెట్టుకుని బేస్ చేసి ఆవిడకు వచ్చిన కష్టాన్ని ఒంటరిగా పోరాడలేక ఒక నలుగురు జైల్లో ఉన్నటువంటి వాళ్ళ సహకారం తీసుకుంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎవరు, మన భానుచందరు, నా నాగబాబు, ఆహుతి ప్రసాదు, నేను, నలుగురు హీరోలు అనమాట. ఈ నలుగురు హీరోలు ఆవిడకి హెల్ప్ చేస్తూ సీత హీరోయిన్ ఉంది దాంట్లో దాంట్లో చేయడం జరిగింది. సో అన్ని టైప్ ఆఫ్ క్యారెక్టర్స్, అంటే chiranjeevi ఫ్రెండ్గా, ఒక సినిమాలో విలన్గా,
హ్మ్.
ఇట్లాగా బ్రదర్గా మగధీరుడు అనే సినిమాలో పెద్దన్నగా చేయడం జరిగింది. పెద్దన్న అంటే చంద్రమోహను, నేను నా నా తర్వాత తమ్ముడు చంద్రమోహను, ఆయన తర్వాత chiranjeevi గారు అనమాట. ముగ్గురు బ్రదర్స్. అట్లాగా రకరకాల క్యారెక్టర్స్ చేయడం జరిగింది అక్కడ ఉన్నప్పుడు.
సార్ మీరు హీరోగా చేశారు, విలన్ క్యారెక్టర్ చేశారు, అలాగే పాజిటివ్, బాగా బిజీగా ఉన్నారు. ఇంకా గుర్తింపు
బిజీ ఏం కాదు, ఎందుకంటే ఆ రోజుల్లో టీవీ మీడియా లేదు, సినిమాలే. చెప్పాను కదా, నాకున్న బలహీనతలు చెప్పాను కదా. నేను అదర్ బయట వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోయేసి వేషాలు అడగడము అట్లా చేసేవాడిని కాదు.
ఓకే, ఓకే,
అది మైనస్ పాయింట్. అందువల్ల ఆ సినిమా టు సినిమా గ్యాప్ కూడా ఎక్కువ ఉండేది.
ఓకే,
చాలా స్ట్రగుల్ ఉండేది. అంటే ఇవాళ టీవీ మీడియా, టీవీ పరిశ్రమ అనేది ఒక పెద్ద ఒక వరం లాంటిది నటులకి. లేకపోతే చాలామంది జీవితాలు నాశనం అయిపోయిండేవి. అప్పుడు లేదు కాబట్టి స్ట్రగుల్ భలే హార్డ్గా ఉండేది. అంటే ఒక వేషం సంపాదించడం చాలా కష్టం, సంపాదించిన తర్వాత దానికి పారితోషికం అంటామే, రెమ్యూనరేషను, అది సరిగ్గా ఉండేది కాదు, ఇచ్చేవాళ్ళు కాదు, మనం పుచ్చుకునేవాళ్ళం కాదు. సో ఎంతకాలం అని మన స్ట్రగుల్ అనిపిస్తాం. సో అలాగా కొద్ది కాలం పాటు పోరాడాము, ఇంకా మన వల్ల కాదనిపించింది.
అదే అంటున్నా నేను, మీరు అంటే chiranjeevi గారు సపోర్ట్ దొరికింది, త్రూ ఆయన ద్వారా వెళ్ళారు, మీరు ఏది చేసినా బాగా చేసిన పేరైతే వచ్చింది. మీరు మగధీరుల్లో వన్ ఆఫ్ the brother అంటే చాలా పెద్ద విషయం అంతే కదా, ఆయనకి అన్నయ్య అంటే. అట్లా మళ్ళీ ఒక సినిమాలో హీరోగా చేశారు, అట్లా అన్నీ కవర్ చేస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా మీకు బ్యా బ్రేక్ వచ్చింది. ఎందుకు మీరు వెనక్కి రావడం జరిగింది? మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు.
దానికి ప్రధానమైన కారణం ఏంటంటే చొరవ లేకపోవడం. అంటే దూసుకొని పోయే తత్వం ఇండస్ట్రీలో కావాలి. రాజకీయానికి అంటే పొలిటికల్ ఫీల్డ్కి, సినిమా ఫీల్డ్కి రెండింటికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఎలా ఉండాలో ఇక్కడ కూడా అలాగే ఉండాలి. అంటే అందుకే చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. ఓవర్ నైట్లో కూడా జీవితాలు మారుతాయి ఈ రెండు ఫీల్డ్లోనే, ఇంకెక్కడ మారు. బాగా గమనించండి.
అవును,
రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఇక్కడ జరిగే వింతలు విడ్డూరాలు ఇంకే ఏ పరిశ్రమలో జరగవు, ఏ ఏ సెక్ ఏ సెగ్మెంట్లోనూ జరగవు.
జరగవు.
ఓవర్ నైట్లో జీవితాలు మారిపోతాయి. ఇక్కడ నిన్న పనికిరాని వాడు ఇవాళ రాజై కూర్చుంటాడు, ఇట్లాంటి విచిత్రాలు జరుగుతాయి.
అంతే.
అంటే ఇక్కడ డాషింగ్నెస్ ఇన్ the sense cinema ఇండస్ట్రీలో బాగా దూసుకుని వెళ్ళిపోవాలి, అది లేదు నా దగ్గర. అది మైనస్ పాయింట్. యాక్టర్గా మైనస్ కాదు, అంటే ఆ చొర చొచ్చుకుపోయే తత్వంలో నేను మైనస్.
అదే క్యారెక్టర్గా
సో ఏదైతే ప్రధానంగా కావాలో అది లేదు. అందువల్ల నాకు తెలుస్తుంది, నాకు నాకు తెలుసు, నేను మనకిచ్చిన వేషం మనం బాగానే చేస్తున్నాం, కానీ అది కాదు కదా కావాల్సింది. దాన్ని ఆసరాగా తీసుకుని మనం పది చోటకి తిరగాలి, గబగబా వెళ్ళిపోవాలి, పరుగులు తీయాలి, అది సార్, ఇది సార్, అది సార్, మీరు దేవుడు సార్, అది సార్, ఇది సార్ అని చెప్పాలి. సో అవి ఆ గుణాలు మన దగ్గర లేవు. అందువల్ల ఏంటంటే మనం సెట్ కాము అనే ఫీలింగ్ వచ్చేసింది.